నమస్తే అండి. ఏపీ ప్రజలు మళ్ళీ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా అని. ఆల్రెడీ లబ్ధిదారుల జాబితాలో ఉన్నవారికి ఇస్తారు, మరి కొత్త వారి సంగతి ఏంటి? అయితే దీనిపై ప్రభుత్వ ప్లాన్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూలైలో ఏప్రిల్, మే, జూన్ బకాయిలను కలిపి ఇచ్చినందువలన జూలైతో పోల్చుకుంటే చూస్తే ఆగస్టులో ఇచ్చేటటువంటి పెన్షన్లకు ప్రభుత్వం కొంత తక్కువ మొత్తాన్ని మంజూరు చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారము వృద్ధులకు నాలుగు వేల రూపాయలు చెప్పున ఇవ్వనుంది. మిగతా ఇరవై ఏడు కేటగిరీల వారికి కూడా హామీ ప్రకారము ఇవ్వనుంది. వీటికి వీటిని ఆగస్టు ఒకటినే మొత్తం పెన్షన్లు ఇస్తున్నారు ఇప్పుడు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. పాత వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు, గతసారి ఇచ్చేశారు, ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖున ఇస్తారు, బాగానే ఉంది. అయితే కొత్త వారికి పెన్షన్లు సంగతి ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు ప్రజల్లో వస్తుంది. ఏపీలో ప్రతి నెల కనీసం యాభై వేల మంది కొత్తగా ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు చూస్తే నాలుగు నెలల్లో రెండు లక్షల మంది వరకు కూడా పెన్షన్లకు తీసుకునేదానికి అర్హులై ఉన్నారు, వాళ్ళు చేరాల్సి ఉంది. అయితే ఇది అదనపు భారమయ్యే అవకాశం అయితే లేదు. ఎందుచేతనంటే ఏపీలో ప్రతి నెల కనీసము యాభై వేల మంది పెన్షనర్లు జాబితా నుండి తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొత్త వారిని చేర్చిన మొత్తంగా చూస్తే పెద్దగా చేర్పులు మార్పులు ఉండకపోవచ్చు, తేడా జరగక తేడా ఉండకపోవచ్చు. అలాగే జూలై నెలనే తీసుకుంటే ఆ నెలలో ప్రభుత్వ పెన్షన్ల పంపిణీకి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. మొత్తం పెన్షనర్ల సంఖ్య అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరుగా చెప్పింది. వారిలో అరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చింది. మిగతా వారికి ఇవ్వకపోవడానికి కా కారణాలు రకరకాల కారణాలు ఉన్నాయి. ఇలా పెన్షన్ పొందని వారి సంఖ్య అరవై వేల నాలుగు మంది. మరి అంటే వీరిలో చాలామంది చనిపోయి ఉండవచ్చు, విదేశాలకు వెళ్ళిపోయిన వారు కావచ్చు, అనర్హులై ఉండవచ్చు. కారణాలు ఏమైనా ఈ అరవై వేల మందికి ఇచ్చే పెన్షన్ భారం అయితే ప్రభుత్వానికి తగ్గినట్లయింది. అందువల్ల వీరి స్థానంలో కొత్త లబ్ధిదారులను తొందరగా చేర్చడం చాలా మంచిది. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం సెట్ కావడానికి టైం పట్టిందని, ఆగస్టు పన్నెండు నాటికి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు పూర్తవుతుంది. అందువల్ల ఆగస్టు పదిహేను తరువాత ఆ ఆగస్టు పదిహేను తరువాత నుంచి ప్రభుత్వం వివిధ పథకాలు అమలుకు, కొత్త లబ్ధిదారుల ఎంపికకు, అనర్హుల తొలగింపు అంశాలపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. అందువల్ల కొత్త లబ్ధిదారులకు పెన్షన్ అందాలంటే మరో నెల ఆగాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.